ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి మిల్క్ టీత్ కిలారి బుల్ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడ మరి చూస్తున్నారు, మంచి కలర్తో అలాగే దిట్టంగా కూడా కనిపిస్తుంది. మరి దీని ప్రైస్, దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము.
పంపిస్తుంది.
ఇదేనా కూడా ఏంటన్నా రేటు?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు పళ్ళు అంటే కదా, ఏమో సాగేది నా లైట్గా బాగా సాగేదే.
సాగేది బాగా సాగేది.
ఏ పక్క వస్తుంది గెలంలా?
ఎడం పక్క వస్తుంది,
ఎడం పక్క బాగా వస్తుంది, కుడి పక్క రాదా?
కుడి పక్క అట్లా కట్టలేము,
కట్టలేరు ప్రస్తుతానికి అయితే ఎడం పక్క కట్టినారు, బాగా వస్తుంది.
దూడలు ఉండవి, అవి తిరగల కదా, దీన్ని మడుచుకునే దానికి ఎడం పక్క
అవునవునా అవునవునా ఇబ్బంది అవుతుంది, ఎడం పక్క ఉన్నది. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
పైసలు తిన్నా మండలం ఎమ్నూరే.
పైసలు తిన్న మండలం Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి నలభై ఐదు అంటే మరి నలభై లోపల ఏమైనా వచ్చినా? నలభై పైన
నలభై పైన రావాలనుకున్నాం.
నలభై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తావా? మరి ఇంటికాడికి వస్తే దీన్ని గెలం కట్టి చూపిస్తావా? ఎడం పక్క ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావా?
తెలంగాణ చూపిస్తాం.
అప్పుడు గెలం చూపిస్తే దుడ్లు దుడ్లు ఇవ్వచ్చా? మీ పేరున?
నా పేరు జయరాజ్.
జయ జయరాజు.
జయరాజ్
మీ నెంబర్ చెప్పును.
నంబర్.
నోటీలు లేదా? రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దూడలు అయితే మంచి సైజులో, మరి అలాగే రెండు పళ్ళతో ఉందని చెప్తున్నారు. కానీ నోటీలు అయితే నెంబర్ లేదట. మరి ఎవరికైనా మీకు రిలేటివ్స్ అయితే కానీ లేదా మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ మరి నేరుగా వారి లొకేషన్ కూడా వెళ్ళి మరి గెలం చూసుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దీని వెనక భాగాలు మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు రెండు పళ్ళ కూడా. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.